ఇశ్రాయేలులో నేరము చేసి తప్పించుకునే అవకాశం లేదు. మీరు ముందు అధికారులు ఎంక్వైరీ చేయండి, నేరస్తుడెవడో దొరికితే దండించండి, నష్టపరిహారం ఇప్పించండి. మీకు చేత కాలేదు, చేత కాకపోతే దేవుని సన్నిధికి రండి, దేవుడు దాన్ని అంతు చూస్తాడు, ఆ పరిష్కారం చేస్తాడు. కానీ తప్పు చేసి శిక్షను తప్పించుకొని శిక్ష పొందకుండా వెళ్ళిపోయే అవకాశము ఇశ్రాయేలులో లేదు. దేవుని సంఘము ఈనాటి ఇశ్రాయేలు. ఈనాటి ఇశ్రాయేలు ఎవరు? దేవుని సంఘం, దేవుని కుటుంబం. దేవుని సంఘంలో కూడా ఇంత క్రమశిక్షణ ఉండాలి. మొద్దుబారిన మనస్సాక్షితో ఇతరులకు నష్టాలు చేస్తూ, ఇతరులను బాధ పెడుతూ, ఎవడు బాధపడ్డాడు, ఎవడు నష్టపోయాడని ఏం పట్టించుకోకుండా వేరే వాళ్ళకు డ్యామేజ్ చేస్తూ, వేరే వాళ్ళను ఇతరుల ముందు అవమానిస్తూ సంచరించుట క్రైస్తవునికి ఏమాత్రము తగదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మంది కనపడుతున్నారు క్రైస్తవ సమాజంలో. ఇంకొకరిని మీద అసలు నువ్వు ఏమాత్రం కూడా నష్టము కానీ బాధ కానీ కలిగించడానికి వీలు లేదు. ఆ విధమైన మంచి మనస్సాక్షితో జీవించిన వారే నిజమైన క్రైస్తవులు, దేవుని ఇశ్రాయేలు. ఇదంతా నిర్గమకాండం 21, 22 కదా. 23 చూడండి మొదటి నుండి. లేని వార్తను, అక్కడ చాలా సంగతులు చెప్తాడు. లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలియకూడదు. తర్వాత దుష్కార్యము జరిగించుటకై సమూహమును, ఇవన్నీ వేరే వేరే విషయాలు. చాలామంది, కొన్ని వందల మంది ఒక చెడ్డ కార్యం చేయడానికి పోతున్నారు అనుకోండి. ఇన్ని వందల మంది ఒకటే అభిప్రాయంతో ఉన్నారు కనుక నేను కూడా సై అంటాను, ఏముంది, 10 మందిలో కలిసి నేను కూడా తందాన తాన అనాలి, 10 మందితో నేను ఏకీభవించాలి కదా. నలుగురు నడిచిందే దారి, కానీ నేను వేరే కొత్త దారి నడిచేట్లాగా ఊరంతరికి మనం అందరికీ మనం విరోధంగా ఉండలేం కదా అని అది తప్పని తెలిసిన నీ మనసు.